అల్లరి కోతిపిల్ల. అనగనగా ఓ అందమైన అడవి. ఆ దట్టమైన అడవిలో పెద్ద పెద్ద చెట్లు. ఆ చెట్లపైన పక్షుల శబ్దాలు, కోతుల కిచకిచలు, రకరకాల జంతువులు పక్షులతో కనులు విందుగా ఉండేది అడవి. వాటికి తిన్నంత ఆహారం, తీసుకున్నంత విశ్రాంతి. పైగా ఆ చుట్టుప్రక్కల ఎలాంటి శత్రువుల బెడద లేదు. ఇలా రోజులు ఆనందంగా గడిచిపోతున్నాయి. అయితే వాటిల్లో ఉండే ఒక అల్లరి కోతిపిల్లకి అక్కడ ఉండడం అస్సలు ఇష్టం లేదు. నేను ఈ అడవిలో ఉండనుగాక ఉండను. నాకు విసుగొస్తోంది. ఈ చెట్లన్నీ గొడుగుల్లా అల్లుకున్నాయి. నాకు బయట ప్రపంచం అంటే ఏంటో తెలియడం లేదు. నాకు ఏదో బావిలో కప్పలా బతుకుతున్నట్లుగా ఉంది. నేను మీలా చేతకాని దానిలా బతకలేను. నేను ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండనుగాక ఉండను అని ఆ కోతిపిల్ల ఓ రోజు వాళ్ళ అమ్మతో తగువ పడింది.
అది కాదు నాన్న, ఈ అడవే మనకు రక్ష. ఈ చెట్లు లేకుంటే మనం బతకలేం. నా మాట విను
అని దాని తల్లి చాలా నచ్చచెప్పే ప్రయత్నం చేసింది. అయినా అది వినలేదు. ఇక నేను నీ మాట వినదలుచుకోలేదు. నా బంగారం లాంటి జీవితాన్ని ఈ అడవికి అంకితం చేయలేను. నేను అసలు చెట్టు అనేది లేని ప్రాంతంలో బతుకుతాను అని వెళ్ళబోయింది. అప్పుడే అటుగా వచ్చిన కోతులు నచ్చ చెప్పాలని చూశాయి. కాని అల్లరి కోతిపిల్ల ఎవ్వరి మాట వినలేదు. ఆవేశంగా నడక ప్రారంభించింది. కొంత దూరం నడిచిన తర్వాత అడవి పల్చబడడం ప్రారంభమైంది. చివరికి పెద్ద పెద్ద చెట్లు లేని ప్రాంతం వచ్చింది. అబ్బా, ఈ ప్రాంతం ఎంత అందంగా ఉందో! ఇక్కడ చక్కగా ఎండ తగులుతోంది, గాలి బాగా వస్తుంది, ఈ గడ్డి ఎంత మెత్తగా ఉందో అనుకుంటూ కోతిపిల్ల అటూ ఇటూ దొర్లుకుంటూ ఆడుకుంది. కాసేపటికి దానికి ఆకలేసింది. ఎక్కడా ఏమీ దొరకలేదు. తినలేక తినలేక ఆ గడ్డే కాస్త నమిలి మింగింది. సరైన ఆహారం లేకపోవడం వల్ల సాయంత్రానికి నీరసించిపోయింది. అలాగే సొమ్మసిల్లి నిద్రలోకి జారుకుంది. కాసేపటికి ఏవో శబ్దాలు వినిపించాయి. కోతికి మెలకువ వచ్చింది. ఏంటి చప్పుడు అని మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. తన ఎదురుగా రెండు పెద్ద పులులు. దాని గుండె జల్లుమంది. అవన్నీ మంచి ఆకలి మీద ఉన్నట్టున్నాయి. తననే గుర్రుగా చూస్తూ ముందుకు వస్తున్నాయి. కోతిపిల్లకి ఒళ్ళంతా చెమటలు పట్టాయి. రక్షించమని గట్టిగా అరిచింది. అక్కడ ఎవ్వరూ లేరు. చివరి ప్రయత్నంగా ఒక్క గెంతు గెంతింది. కొద్దిలో పులిపంజా దెబ్బ తప్పింది. దాంతో వాటికి మరింత కోపం వచ్చి కోతిని వెంటాడాయి. వాటికి చిక్కకుండా ఎంత వేగంగా పరిగెత్తినా దానివల్ల కావడం లేదు.
పైకి ఎక్కుదామంటే ఒక్క చెట్టు కనిపించడం లేదు. అసలే ఆకలి వల్ల నీరసించి ఉంది. అయినా చావోరేవో అన్నట్లుగా పరిగెత్తింది. అదృష్టవశాత్తు ఓ పెద్ద చెట్టు కనపడింది. బతుకు జీవుడు అనుకుంటూ వేగంగా చెట్టెక్కి ప్రాణం దక్కించుకుంది. చూసి చూసి ఇక లాభం లేదని ఆ పులులు అక్కడి నుండి వెళ్లిపోయాయి. తరువాత అడవిలోని తన తల్లి దగ్గరకు చేరి జరిగినదంతా చెప్పి క్షమించమని భోరున విలపించింది. తల్లి ధైర్యం చెప్పి ఓదార్చింది. ఇక అప్పటి నుండి అల్లరి కోతిపిల్ల బుద్ధిగా ఉంది. తల్లి మిత్రులు చెప్పినట్టే నడుచుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, అజ్ఞానంతో ప్రవర్తిస్తే కష్టాలు తప్పవు. తోడేలు, మూడు మేకపిల్లలు. ఒక అడవిలో ఒక తోడేలు ఉండేది. అది చాలా జిత్తుల మారిది. ఏ చిన్న జంతువు కనిపించినా అస్సలు వదిలేది కాదు. ఏదైనా తెలివితేటలతో తప్పించుకోవాలని చూసినా ఎత్తుకు పై ఎత్తు వేసి దానిని తన ఆహారంగా చేసుకునేది. అదే అడవిలో ఒక చిన్న ఇంట్లో ఒక మేక తన ముగ్గురు పిల్లలతో ఉండేది. అవన్నీ మేత కోసం బయటకు వచ్చినప్పుడు మేక పిల్లలను చూసి ఆ తోడేలు లొట్టలు వేసేది. మేకపిల్లలు చాలా లేతగా ఉన్నాయి. తల్లి లేకుండా ఏదో ఒకనాడు నాకు ఒంటరిగా దొరక్కపోవు, అప్పుడు చెబుతా వాటి సంగతి అనుకునేది. ఆ మేకపిల్లల్ని తినాలని తోడేలు తరచూ ప్రయత్నించేది. కాని ఎప్పుడూ తల్లి మేక కాపలా ఉండడం వల్ల వీలు దొరికేది కాదు. ఒకరోజు పనిమీద తల్లి మేక బయటకు వెళ్లాల్సి వచ్చింది. వెళుతూ వెళుతూ
పిల్లలు శ్రద్ధగా వినండి. నేను కాకుండా వేరే ఎవరు వచ్చినా తలుపు తీయవద్దు
అని చాలా జాగ్రత్తలు చెప్పి వెళ్ళింది. ఇదంతా చాటుగా దాక్కుని ఉన్న తోడేలు గమనించింది. ఇదే మంచి సమయం, తల్లి మేక తిరిగి వచ్చేలోపు ఎలాగైనా మేకపిల్లల్ని తినేయాలి అనుకుని ఒక ఉపాయం ఆలోచించింది. తల్లి మేక వెళ్లిపోయిన కొద్దిసేపటికి తోడేలు మేక ఇంటికి వచ్చి, నేనేరా మీ అమ్మను, తలుపు తీయండి పిల్లలు అంది. లోపల ఉన్న పిల్లలకు అది తమ తల్లి గొంతులా అనిపించలేదు.
నువ్వు మా అమ్మవి కాదు, మా అమ్మ గొంతు అలా ఉండదు
అన్నాయి మేక పిల్లలు. తోడేలు అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాసేపు తర్వాత మరో ఉపాయంతో మళ్ళీ వచ్చి మేక గొంతుతో,
తలుపు తీయండి పిల్లలు
అంది. అమ్మ వచ్చేసిందని తలుపు సందులో నుండి చూశాయి పిల్లలు. కాళ్ళు నల్లగా కనిపించాయి.
ఆహా, నువ్వు మా అమ్మవి కాదు, మా అమ్మకి తెల్లకాళ్ళుంటాయి
అన్నాయి మేక పిల్లలు. ఇవేవో పిల్లలు కదా అనుకుంటే ఇవి నాకంటే తెలివిగా ఆలోచిస్తున్నాయి. చెప్తా వీటి సంగతి అనుకుని తోడేలు వేగంగా వెళ్లి కాళ్లకు తెల్ల రంగు పూసుకుని మళ్లీ వచ్చింది.
నడిచి నడిచి కాళ్ళు లాగుతున్నాయి, తలుపు తీయండి పిల్లలు
అన్నది.
గొంతు కాళ్ళు తమ అమ్మవిలాగే ఉండడంతో మేకపిల్లలు తలుపు తీశాయి. వెంటనే తోడేలు ఎదురుగా ఉన్న రెండు మేకపిల్లల్ని మింగేసి అక్కడి నుండి వెళ్లిపోయింది. కాసేపటికి తల్లి మేక తిరిగి వచ్చేసరికి ఒక్క పిల్ల మాత్రం బిక్కుబిక్కుమంటూ ఏడుస్తూ కనిపించింది. ఏం జరిగిందో తెలుసుకుని కోపంగా తోడేలు గుహ దగ్గరకు వెళ్ళింది తల్లి మేక. ఆకలి తీరడంతో మంచి నిద్రలో ఉన్న తోడేలు పొట్టకోసి తన పిల్లల్ని నెమ్మదిగా బయటకు లాగింది. కొన్ని రాళ్లను తోడేలు పొట్టలో వేసి తిరిగి కుట్టేసి పిల్లల్ని తీసుకుని దగ్గరలో ఉన్న చెట్టు చాటుకు వెళ్లిపోయింది. కాసేపటి తర్వాత నిద్రలేచిన తోడేలుకు అంతకు ముందు ఏం జరిగిందో తెలియలేదు. దాహం తీర్చుకోవడం కోసం నది దగ్గరకు వెళ్లి నీళ్లు త్రాగడానికి ముందుకు వంగగానే రాళ్ల బరువు వల్ల నదిలో పడిపోయి మునిగిపోయింది. తోడేలు బాధ తప్పడంతో మేక దాని ముగ్గురు పిల్లలు చాలా సంతోషించాయి. ఆనాటి నుండి అవి అడవులో స్వేచ్ఛగా తిరగసాగాయి. ఈ కథలో నీతేమిటంటే, మన దుష్ట ఆలోచనలు మనకే ఆపద తెస్తాయి. ఏనుగును ఆట పట్టించిన కాకి. అనగనగా ఒక అడవిలో కాకుల గుంపు ఒకటి ఉండేది. ఆ గుంపులో చాలా అల్లరి చేసే కాకి ఒకటి ఉండేది. దాని చిలిపి చేష్టల కారణంగా ఒక్కోసారి మిగిలిన కాకులన్నీ ఇబ్బందుల్లో పడేవి. దాంతో ఆ కాకుల గుంపు నాయకుడు దానిని ఎప్పుడూ మందలిస్తూ ఉండేవాడు. ఓసారి విసుగు చెందిన అల్లరి కాకి ఎవ్వరికీ చెప్పకుండా గుంపు నుండి దూరంగా ఎగిరిపోయింది. చాలా కాలం తర్వాత దానికి స్వేచ్ఛ దొరికిందేమో ఆ కొత్త ప్రదేశంలో కేరింతలు కొడుతూ ఆనందంగా ఎగిరింది. అక్కడ దొరికిన ఆహారం తింటూ తన ఇష్టం వచ్చినట్లు గడిపింది. చివరికి ఓ పెద్ద చెట్టు మీదకి చేరింది. ఆ చెట్టు క్రింద హాయిగా పడుకున్న ఏనుగు ఒకటి ఆ కాకికి కనిపించింది. వెంటనే దానికి ఒక చిలిపి కోరిక పుట్టింది. ఎలాగైనా ఆ ఏనుగు నిద్ర చెడగొట్టాలని అనుకుంది. వెంటనే చెట్టు మీద నుండి రివ్వున కిందకెగిరి తన ముక్కుతో ఏనుగు వీపు మీద పొడిచింది. కాకి వాడి అయిన ముక్కు చురుక్కుమంటూ గుచ్చుకోవడంతో ఏనుగు ఒళ్ళు విదుల్చుకుంటూ కళ్ళు తెరిచింది. కాకి చెట్టు మీదకి చేరి పకపకా నవ్వింది.
ఏయ్ కాకి, నా నిద్ర ఎందుకు పాడు చేశావు?
అంది ఏనుగు కోపంగా.
ఊరికే సరదాగా.
అంటూ కాకి మళ్లీ నవ్వింది. చేసేది ఏమీ లేక ఏనుగు కళ్ళు మూసుకుని పడుకుంది. కొంచెం సేపటి తరువాత కాకి మళ్లీ రివ్వుమని కిందికి వచ్చి ఏనుగు వీపు మీద మరోసారి పొడిచి వెళ్లి చెట్టు ఎక్కి కూర్చుంది. ఏనుగు నిద్ర మరోసారి చెడింది.
ఏయ్ కాకి, నీకేం పని లేదా?
అంటూ ఏనుగు కోపంగా ఘీంకరించింది.
కాని కాకి మరో 2-3 సార్లు అలాగే చేసింది. దాంతో ఇక లాభం లేదని ఏనుగు అక్కడి నుండి లేచి బయలుదేరింది. ఆ అల్లరి కాకికి ఏనుగు వెళ్ళిపోతుండడం ఇంకా సరదాగా అనిపించింది. మరోసారి ఎగిరి ఏనుగును తన ముక్కుతో పొడిచి వెళ్ళి ఒక చెట్టు మీద వాలింది. ఏనుగుకి కోపం ముంచుకొచ్చింది. కాకికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుంది. అక్కడికి దగ్గరలో ఉన్న చెరువులోనికి దిగి తన తల వీపు తప్ప మిగిలిన శరీరమంతా నీటిలో ముంచింది. అది చూసిన కాకికి మరింత ఉత్సాహమనిపించింది.
ఆహా, నాకన్నా 1000 రెట్లు బలమైన ఈ ఏనుగు కూడా నా దెబ్బకు భయపడిపోయి వెళ్ళి నేలలో దాక్కున్నది చూడు
అంటూ నవ్వుకుని,
ఈ పిరికి ఏనుగుకి మరోసారి నా దెబ్బ చూపిస్తా.
అనుకుని అది రివ్వున ఎగిరి ఏనుగు వీపు మీద వాలి దాన్ని పొడవబోయింది. కాని కాకి అలాగే చేస్తుందని ముందుగానే ఊహించిన ఏనుగు అప్పటికే తన తొండంలో నింపుకున్న నీటిని ఉఫ్ఫుమంటూ గట్టిగా కాకి మీదకి చిమ్మింది. ఆ నీటి తాకిడికి ఉక్కిరిబిక్కిరైన కాకి ఇక ఎగరలేక ఆ చెరువులో పడి గిలగిలా కొట్టుకున్నది. కొద్దిలో అయితే అది ప్రాణాలు పోగొట్టుకునేదే. కాని దయగల ఏనుగు కాకిని చూసి జాలిపడి దానిని ఒడ్డు మీదకి విసిరేసింది. కాకికి ఇక బుద్ధి వచ్చింది. తనను క్షమించమని అది ఏనుగును వేడుకున్నది. ఏనుగు గంభీరంగా చిరునవ్వు నవ్వి తన దారిన తను వెళ్ళిపోయింది. ఈ కథలో నీతేమిటంటే ఇతరులతో ఎల్లప్పుడూ మర్యాదగా ప్రవర్తించాలి.